అండ్ బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ అండి. క్లాత్ చూడండి ఎంత స్మూత్గా జార్జెట్ వచ్చేసిందో. శారీ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ అండి. ఎండింగ్ వరకు అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వచ్చేసింది రామా కలర్లో. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు. అండ్ ఏ శారీ అయినా 200 మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మంచి జార్జెట్ శారీస్ అండి. మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే కలెక్షన్ అండి. అండ్ ఆఫర్లో ఇస్తున్నాము. ఏ శారీ అయినా 200 మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నచ్చిన కలర్స్ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ కలర్స్ అయితే చూస్తున్నారు కదా, మంచి డిఫరెంట్గా ఉన్నాయి. ఇది టమాటా పింక్ అండి. అండ్ బార్డర్ చూసారు కదా, మంచి బిగ్ బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ అండి. మంచి లైట్ డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మంచి లైట్ కలర్ ఫ్లవర్ డిజైన్ అండి. ఏ శారీ అయినా 200 మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ చేసుకోండి. పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన స్టోర్ వచ్చేసి LB Nagar LPT market, Chintalkunta check post BVK opposite అండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మనకి లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుందండి. డిజిటల్ వచ్చేసింది కదా ఫ్లవర్ డిజైన్. పెట్టుబడికి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్లో ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అన్నీ ఎక్స్క్యూజ్గా ఉన్నాయండి. డిజైన్స్ అయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మనం 350 సేల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. 200లో ఆఫర్ సేల్ పెట్టాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఇవైతే మంచి ఫ్లవర్ డిజైన్ అండి. చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ డిజైన్స్ ఇవి. ఫ్లవర్స్లో మంచి లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. 200 మాత్రమే. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. మన స్టోర్ వచ్చేసి LB Nagar LPT market, Chintalkunta check post BVK opposite అండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ చేసుకోండి. పిక్స్ అయితే పెడతాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు.
చూసారు కదా, మంచి జార్జెట్ శారీస్ ఓన్లీ 200 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మనకి పెట్టుబడికి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి చాలా చాలా మంచి జార్జెట్ శారీస్ అండి. మంచి లేజర్లో జార్జెట్లో వచ్చేసాయి. చూసారు కదా, ఈరోజు కలెక్షన్ ఆఫర్లో వచ్చేసాయి. 200 మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ చేసుకోండి. పిక్స్ అయితే పెడతాము, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.